నరదృష్టి అంటే ఏమిటి? మనిషి చూపు వల్ల ఇతరులకు కలిగే ప్రతికూల ప్రభావాన్ని నరదృష్టి అంటారు. కొంతమంది చూపు, ఈర్ష్య, అసూయ లేదా అధిక ప్రశంస కారణంగా మన శరీరంలోని శక్తిని దెబ్బతీస్తుంది. దీనివల్ల పనులు సరిగా జరగకపోవడం, ఆరోగ్య సమస్యలు రావడం, ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఒత్తిడి లాంటివి కలుగుతాయి. నరదృష్టి కారణాలు: 1. ఇతరుల అసూయ చూపు. 2. అధిక ప్రశంస లేదా ఆకర్షణ. 3. అశుభ సమయాల్లో బయటకు వెళ్లడం. 4. దృష్టి దోషం, నజర్ దోషం మొదలైనవి. నరదృష్టి నివారణకు పూజలు మరియు దేవతలు. దృష్టి దేవత పూజ చేయవలసిన రోజు మంగళవారం లేదా శనివారం. మంత్రం: ఓం దృష్టి దుర్గాయై నమః. విధానం: నిమ్మకాయ, కారం, ఉప్పు, నువ్వులు తీసుకుని తల చుట్టూ 3 సార్లు తిప్పి బయటపడేయాలి. సుబ్రహ్మణ్య స్వామి నరదృష్టి తొలగించడంలో శక్తివంతుడు. మంత్రం: ఓం సరం శరవణ భవాయ నమః. పూజ రోజు మంగళవారం, షష్ఠి రోజు. హనుమాన్ స్వామి దృష్టి దోషాలు, భూతప్రేత దోషాలు తొలగిస్తాడు. మంత్రం: ఓం హనుమతే నమః. పూజ రోజు మంగళవారం, శనివారం. నరసింహస్వామి నరదృష్టి మరియు కీడు శక్తులను నాశనం చేస్తాడు. మంత్రం: ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతో ముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. పూజ రోజు శనివారం, స్వాతి నక్షత్రం. దత్తాత్రేయ స్వామి నరదృష్టి మరియు గ్రహ దోషాల నుండి రక్షణ ఇస్తారు. మంత్రం: ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః లేదా ఓం సాయి నమః. పూజ రోజు గురువారం. ఇంట్లో చేయగల సులభ దృష్టి నివారణ విధానం. 1. ఒక నిమ్మకాయ, 7 కారం ముక్కలు, కొద్దిగా ఉప్పు తీసుకుని తల చుట్టూ 3 సార్లు తిప్పి బయటపడేయాలి. 2. రాత్రి 9 గంటల తర్వాత దృష్టి తిప్పకూడదు. 3. పిల్లలకు వారానికి ఒకసారి దృష్టి తిప్పడం మంచిది. 1. నరదృష్టి నివారణ మంత్రం అర్థంతో ఓం శాంత్యః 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 దృష్టిదోషం నివారయామి సకల నేత్ర దోషాన్ ప్రశాంతయే. ఓం హ్రీం క్రీం శ్రీం దృష్టిదోష నివారణాయ నమః. అర్థం: ప్రభూ, నా మీద ఉన్న అన్ని దృష్టిదోషాలు, నరదృష్టి శక్తులు తొలగి శాంతి, ఆనందం కలగాలి. ఈ మంత్రం జపిస్తే మన చుట్టూ ఉన్న చెడు చూపు ప్రభావం నశిస్తుంది. ఎలా జపించాలి?
ఉదయం లేదా సాయంత్రం దీపం ముందు కూర్చొని ఈ మంత్రం 11 లేదా 21 సార్లు జపించండి. చివరలో ఓం శాంతిః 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 అని చెప్పి ముగించండి. ఈ మంత్రం నీ మనసులో శాంతి కలిగిస్తుంది, నరదృష్టి దూరం చేస్తుంది. 2. నరమూష ఈశ్వర నివారణ సూత్రం చాలా అరుదైనది. అధర్వ భుషః అనుష్టుప్ ఛందః అదో యధ్యాది శ్రేతం మనస్యం పతైష్టకం తత్ప్రస్త ఈశ్వర్యం ముంచామి నిరుష్టాణం ధృతేరివ. అర్థం: ఈ మంత్రం వేదమూలమైన అథర్వ వేద నుండి తీసుకున్నది. ఇది చెడు చూపు, నరదృష్టి మరియు అనర్థశక్తులను తొలగించి మనసు స్థిరంగా ఉంచుతుంది. పద్ధతి: ఇది సోమవారం లేదా శనివారం ఉదయం సూర్యోదయం తర్వాత జపించండి. ఒక గాజు నీటి గిన్నె ముందు దీపం వెలిగించి ఈ మంత్రం 7 సార్లు జపించి ఆ నీటిని బయట పారేయండి. ఇలా చేస్తే నరదృష్టి శక్తులు పూర్తిగా తొలగుతాయి. సారాంశం: నరదృష్టి అంటే మానవ దృష్టి వల్ల కలిగే ప్రతికూల శక్తి. పై 2 మంత్రాలు శాస్త్రోక్తంగా దానిని సమూలంగా తొలగించే శక్తివంతమైన మార్గాలు. వీటిని రోజూ జపించడం వల్ల మనసుకు శాంతి, ఇంటికి సుఖశాంతి వస్తాయి. ఓం హనుమతే నమః 108 సార్లు జపించాలి. లేదా అంజనేయాయ వీరాయ హరయే భక్తవత్సల దృష్టిదోషం నశ్యత్వహం హనుమంతే నమో నమః. ఓం దుం దుర్గాయై నమః 27 సార్లు జపించండి. ఓం సరం శరవణభవాయ నమః 108 సార్లు జపించండి.